TomatoVirus ఇది ఈ మధ్యకాలంలో ఇండియాలో వ్యాప్తి చెందేదాన్ని బట్టి అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. TomatoVirus అనేది ఒక టైప్ ఆఫ్ స్ట్రెయిన్కి సంబంధించిన వైరస్. ఇది ఈ మధ్యకాలంలో ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. దీనివలన మనకు ఎక్కువగా టమాటో ప్లాంట్స్ కానీ పెంచే ఇళ్లల్లో కానీ, లేకపోతే ఫార్మర్స్ ఎవరైతే రైతులు టమాటో పండించే చెట్ల దగ్గర కానీ ఎక్కువగా ఈ వైరస్ ప్లాంట్ నుంచి ఒక హ్యూమన్కి ట్రాన్స్మిట్ అవుతుంది. ఇది ఎక్కువగా చిన్నపిల్లల్లో బిలో 5 years 6 years పిల్లల్లో ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందడం ఎక్కువగా చూస్తున్నాం. సో ఈ వైరస్ వ్యాప్తి చెందేది మనకు టిపికల్గా స్మాల్ ఫాక్స్, చికెన్ ఫాక్స్ ఎలాగైతే బాడీ అంతా మచ్చలు వస్తుందో, ఈ TomatoVirus వలన కూడా అలాంటి మచ్చలు బాడీలో కాళ్ళకు, చేతులకు, కడుపు పైన, ఛాతి పైన ప్రతి చోట కూడా ఎర్రటి బ్లిస్టర్ లైక్ ఏర్పడతాయి. ఇవి పెయిన్ఫుల్గా ఉంటాయి. ఇవి ఎర్రగా టమాటో షేప్లో ఉంటాయి. అందుకనే వీటిని టమాటో వైరస్గా భావించడం జరుగుతుంది. సో ఇది లో ఇమ్యూనిటీ ఉన్న వ్యక్తులలో, చిన్నపిల్లలలో ఈ వైరస్ యొక్క వ్యాప్తి చెందేదాన్ని ఈ పోలెన్స్ ఎవరైతే ప్లాంట్స్ ఎవరైతే టమాటో ప్లాంట్ దగ్గర పోలెన్స్ కానీ లేకపోతే వాటిని టచ్ చేయటం వల్ల ఇన్ఫెక్టెడ్ ప్లాంట్స్ నుంచి ఈ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందుతుందని ధర్మంలో మనం భావించడం జరుగుతుంది. బేసిక్గా మనకు జ్వరము, ఫ్లూ సిమ్టమ్స్ అంటే దగ్గు, జలుబు, అలాగే గొంతు నొప్పి, వీటితో పాటు మనకు ఒళ్ళు నొప్పులు, ఫెటిగ్ అవడము, అలాగే ఒంటిపైన ఎర్రటి చారల లాంటి మచ్చలు రావడం, వీటిని టిపికల్గా మనం టమాటో వైరస్గా భావించడం జరుగుతుంది. సో యూజువల్గా ఈ వీటికి స్మాల్ ఫాక్స్, చికెన్ ఫాక్స్కి ఉండే ర్యాషెస్లో తేడా ఉంటుంది, కలర్లో తేడా ఉంటుంది. ఈ టిపికల్గా పింకిష్ రెడ్డిష్ షేప్లో ఈ ప్యాచెస్ ఉంటాయి కాబట్టి స్కిన్ పైన వీటిని టమాటో వైరస్గా భావించడం జరుగుతుంది. సో బేసిక్గా ఈ సైన్స్ అండ్ సిమ్టమ్స్తో పాటు మనం రక్త పరీక్షలు చేయటం వల్ల కానీ, లేకపోతే ఈ ప్యాచ్ యొక్క ఏదైతే స్కిన్ పైన ప్యాచెస్ ఉంటాయో వాటిని బయాప్సీ టెస్టులు చేయటం వల్ల కానీ, లేదంటే వాటిని RT-PCR టెస్ట్కి చేయటం వల్ల కానీ ఈ యొక్క స్ట్రెయిన్ని కనుగొనడం జరుగుతుంది. తద్వారా మనకు కనబడుతుంది. చూడండి, ఇది హ్యాండ్లో చూడండి ఎలాంటి ప్యాచెస్ వచ్చాయంటే ఈ రెడ్ పుస్ట్యూల్స్ లాగా, అంటే పెయిన్ఫుల్ పుస్ట్యూల్స్ మనకు ఎక్కువగా కనబడతాయి. ఇలా మీరు చూడండి, ఇవి చాలా పెయిన్ఫుల్గా ఉండి అక్కడక్కడ రప్చర్ అవుతూ ఉంటాయి. తద్వారా మనకు యూజువల్గా బాడీలో different different patches all over body ఏర్పడతాయి.
సో ఇలా మనకు ఏర్పడ్డప్పుడు క్లినికల్గా డయాగ్నోస్టిక్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇది కన్ఫర్మ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. సో వీటికి ఒకసారి కన్ఫర్మ్ అయిందంటే బేసిక్గా మనం ఎక్కువగా డిహైడ్రేషన్లో పోయే చిన్నపిల్లలకి హైడ్రేషన్ ఎక్కువ, అంటే నోటి గుండా కానీ లేకపోతే ఐవి ఫ్లూయిడ్స్ ద్వారా ప్రాపర్ ఫ్లూయిడ్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ యాంటీవైరల్ డ్రగ్ అంటూ లేదు. బేసిక్ మెడిసిన్స్ మనం ఇవ్వాల్సింది. ఆటోమేటిక్గా ఆటో ఇమ్యూన్ డిజీజ్ అంటే బాడీలో ఇమ్యూనిటీ రోగనిరోధక శక్తి బలంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ డిజీజ్ కంట్రోల్ అవుతుంది 12 to 14 డేస్లో. బట్ బిఫోర్ that వీటిని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఫీవర్ వస్తే పారాసెటమాల్, అలర్జీకి ఉంటే సిట్రిజిన్ ట్యాబ్లెట్స్ కానీ ఎవిల్ ట్యాబ్లెట్స్ కానీ లేకపోతే దురద పెట్టిన, అంతేకాకుండా జనరలైజ్ వీక్నెస్ రాకుండా చూడడానికి ఎక్కువగా ఫ్లూయిడ్స్, మల్టీవిటమిన్ ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ ఇవ్వటం వల్ల కూడా జనరలైజ్ కండిషన్ ఇంప్రూవ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అలా మనం 12 to 14 days వరకు జాగ్రత్తగా కాపాడగలిగితే గ్రాడ్యువల్గా ఫీవర్ లాంటి సిమ్టమ్స్, జనరలైజ్ కండిషన్ అంతా ఇంప్రూవ్ అవుద్ది. ఏవైతే రెడ్ ప్యాచెస్ ఏర్పడతాయో అవి 6 weeks to 6 months వరకు ధర్మలా తగ్గిపోతుంది. వాటి కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఇలా మనం ఈ యొక్క TomatoVirus గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఈ టమాటో ప్లాంట్స్ దగ్గర వర్కర్స్ పనిచేస్తారో లేకపోతే పిల్లలు ఉంటారో వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వర్కర్స్ నుంచి కూడా పిల్లలకి వచ్చే ఛాన్స్ కూడా, ట్రాన్స్మిషన్ ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళని అవాయిడ్ చేసుకోవడం, శుభ్రంగా హ్యాండ్స్ శుభ్రంగా పెట్టుకోవడం లాంటి జాగ్రత్తలు పడితే ఈ టమాటో వైరస్ని మనం అవాయిడ్ చేయవచ్చు.